ముప్పై సంవత్సరాల సుదీర్ఘకాలంగా పనిచేస్తున్న సీఎం నారా చంద్రబాబు నాయుడు గారికి అభివృద్ధి, సంక్షేమము రెండు కళ్ళు. గుంటూరు నగర పాలక సంస్థ డిప్యూటీ మేయర్ షేక్ సజీలా గారు అన్నారు.
ఈరోజు గౌరవనీయులు ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారి ఆధ్వర్యంలో ఏడవ డివిజన్లో శంకుస్థాపన కార్యక్రమం చేసుకోవడం జరిగింది. ముఖ్యంగా అజ్మీర్ మహారా మహారాజ్ హోటల్ పక్క సందు, శీలంవారి వీధి, గుంటూరు వారి తోట సిక్స్త్ లైన్, గుంటూరు వారి తోట బిలాల్ హోటల్ పక్క సందు, మరియు ఈ యొక్క ఐదు రోడ్లు శంకుస్థాపన, సీసీ రోడ్, సీసీ డ్రైన్స్ శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. డెబ్బై లక్షల రూపాయలతో శంకుస్థాపన చేసి ప్రజలకి ఏ ఇబ్బంది కలగకుండా, సమస్య లేకుండా ఉండాలని గౌరవనీయులు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత అభివృద్ధి పదంగా పరుగులు తీస్తున్నాము. ఎందుకంటే మేము నమ్మిన అఖండ మెజార్టీతో గెలిపించి కూటమి ప్రభుత్వానికి గెలిపించడానికి ఇంత కృషి చేసినందుకు చంద్రబాబు నాయుడు గారు కూడా అవన్నీ దృష్టిలో పెట్టుకుని ప్రజలకి ఏ సమస్య రాకుండా చూస్తున్నారు. మరి ముఖ్యంగా ఇటు సంక్షేమం కానివ్వండి, అభివృద్ధి కానివ్వండి ముందుకు తీసుకెళ్తున్నారు. నిజంగా ప్రతి వార్డులో, ప్రతి గల్లీలో సీసీ రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, స్ట్రీట్ లైట్స్ కానివ్వండి, మంచినీటి సమస్య కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుంటూ ముందుకు వెళ్తున్నాము. మేము నాయకులందరం కూడా ఇంటి వద్దకి వెళ్ళి ప్రజల సమస్యలు కూడా తెలుసుకుంటున్నాము. అరవర టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా అవి కూడా సాల్వ్ చేసి ముందుకు వెళ్తున్నాను. మరి ముఖ్యంగా ఈ యొక్క కూటమి ప్రభుత్వం వచ్చి వన్ అండ్ హాఫ్ ఇయర్ అయింది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సూపర్ సిక్స్ సూపర్ హిట్ అని ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదిస్తున్నారు. ఎలాగైతే మాట ఇచ్చారో దాని ప్రకారం డిఎస్సి కానివ్వండి, దీపం పథకం కానివ్వండి, గ్యాస్ సిలిండర్స్ కానివ్వండి, ఉచిత బస్ ప్రయాణం కానివ్వండి, ముఖ్యంగా తల్లికి వందనం కానివ్వండి, ఇవాళ ఒకటో తారీఖు పింఛన్లు కూడా ముందుకు ఇచ్చి ప్రతి ఒక్కటి కూడా సిక్స్ ఓ క్లాక్ వచ్చిందంటే ప్రతి ఒక్కరికి మార్నింగ్ ఇవ్వడం జరిగింది. ఎలాగైతే గత ప్రభుత్వంలో దశల వారీగా ఇచ్చారో ఈ ప్రభుత్వంలో ఒకేసారి వెయ్యి రూపాయలు పెంచి ప్రతి అవ్వాతాతల ముఖంలో ఆనందం, సంతోషం చూస్తున్నారు. అలాంటి కూటమి ప్రభుత్వం ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్లోనే నైంటీ పర్సెంట్ హామీలు పూర్తి చేశారు. రానున్న రోజుల్లో కూడా ఈ యొక్క నాలుగు సంవత్సరాల్లో వందకి వంద శాతం పూర్తి చేసి ముందుకు వెళ్తామని కూటమి ప్రభుత్వం ముఖ్యంగా ప్రజలకి భరోసా ఇస్తున్నారు. అలాగే ఎమ్మెల్యే గారి సహాయ సహకారంతో రానున్న ఈ ఐదు సంవత్సరాలు కూడా మంచి అభివృద్ధి కార్యక్రమంగా మేము పనిచేస్తాం తెలియజేస్తున్నాము. ఈ యొక్క ఏడవ డివిజన్లో ఈ యొక్క ఐదు సంవత్సర ఐదు సంవత్సరాలు ప్రజలకి ఏ సమస్య రాకుండా వాళ్ళకి సమస్యకు ముందు నేనున్నాను, అడిగే అడిగే బాధ్యత వాళ్ళకుంది, తీర్చే హక్కు నాకుంది కాబట్టి ఏ ఒక్క పథకం కూడా అందే విధంగా మేము చూస్తామని తెలియజేస్తున్నాం.
నమస్కారం.